ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. వైశాఖ పురాణము 14వ అధ్యాయము. ఛత్రదాన మహిమ. శుతదేవ మహాముని ఇట్లు పలికెను: మహారాజా, వైశాఖమాసమున ఎండకు బాధపడు సామాన్యులకు మహాత్ములకు ఎండవలని బాధ కలగకుండుటకై గొడుగులను దానమిచ్చిన వారి పుణ్యము అనంతము. దానిని వివరించు కథను ఒకదానిని వినుము. పూర్వము కృతయుగమున జరిగిన వైశాఖమాస వ్రతమును వివరించు కథ ఇది. వంగదేశమున సుకేతు మహారాజు కుమారుడగు హేమకాంతుడను రాజు కలడు. మహావీరుడు అతడు ఒకప్పుడు వేటకు పోయెను. అడవిలో వరాహము మున్నగు జంతువులను పెక్కింటిని వేటాడి అలసి అతట ఉన్న మునుల ఆశ్రమమునకు పోయెను. ఆ ఆశ్రమము శతర్చునులను మునుల ఆశ్రమము. అతట ఉన్న మునులు నిశ్చల మనస్కులై బాహ్యస్మృతి లేని తపోదీక్షలో నుండిరి. ఆ విషయము ఎరుగని రాజకుమారుడు వారిని పలు విధములుగా పలకరించినను వారు సమాధానమియ్యకపోవుటచే వారిని చంపబోయెను. ఆ మునుడు తనను ఆదరింపలేదని రాజు కోపించెను. అప్పుడు ఆ మునుల శిష్యులు అనేకుల చటకు వచ్చి రాజును వారించిరి. ఓ దుర్బుద్ధి, మా గురువులు తపోదీక్షలోనున్నారు. వారికి బాహ్యస్మృతి లేదు. కావున వారు నిన్ను చూడలేదు, గౌరవింపలేదు. ఇట్టి వారిపై కోపము కూడదని వారు పలికిరి. అప్పుడు కుశకేతుని కుమారుడగు హేమాంగ కాంతుడు వారిని చూచి, మీ గురువులు తపోదీక్షలోనున్నచో మీరు అలసిన నాకు ఆతిథ్యము నిండని అలసట వలన వచ్చిన కోపముతో పలికెను. అప్పుడు వారు, రాజకుమారా, మేము భిక్షాన్నమును తినువారము. మాకు ఆతిథ్యమిచ్చుటకు మా గురువుల ఆజ్ఞ లేదు. ఇట్టి మేము మీకు ఆతిథ్యము ఇయ్యజాలము అని చెప్పిరి. హేమకాంతుడు, ప్రభువులమగు మేము క్రూర జంతువులు, దొంగలు మున్నగు వారి నుండి మిమ్ము రక్షించు ప్రభువులం మేము. మేమిచ్చిన అగ్రహారములు మున్నగు వారిని పొందియు మీరు మా ఎడల ఈ విధముగా ఉండరాదు. కృతజ్ఞులైన మిమ్ము చంపినను తప్పులేదు అని పలికి వారిపై బాణములను ప్రయోగించి కొంతమందిని చంపివేశాను.
మిగిలిన శిష్యులు భయభ్రాంతులై పారిపోయిరి. రాజభటులు ఆశ్రమంలోని వస్తువులను కొల్లగొట్టిరి, ఆశ్రమమును పాడు చేసిరి. పిమ్మట హేమకాంతుడు తన రాజ్యమునకు మరలిపోయెను. కుశకేతువు తన కుమారుడు చేసిన దానికి మిక్కిలి కోపించెను. నీవు రాజుగా ఉండతగవని వానిని దేశము నుండి వెడలగొట్టెను. హేమకాంతుడు తండ్రిచే పరిత్యక్తుడై దేశ బహిష్కృతుడై అడవులలో వసించుడు కిరాతుడై జీవింపసాగెను. ఈ విధముగా 28 సంవత్సరములు గడిచెను. హేమకాంతుడు కిరాత జీవనమునకు అలవాటు పడి కిరాత ధర్మములను ఆచరించుటుడు కిరాతుడై జీవించుతుండెను. బ్రహ్మహత్యా దోషమున నిలుకడలేక అడవులు పట్టి తిరుగుతూ జీవించుతుండెను. వైశాఖ మాసమున త్రితుడను ముని ఆ అడవిలో ప్రయాణించుతుండెను. ఎండవేడికి బాధపడి దప్పికచే పీడింపబడుతూ ఒకచోట మూర్ఛిల్లెను. దైవికముగా ఆ అడవిలోనే ఉన్న హేమకాంతుడు ఆ మునీశ్వరుని చూచి జాలిపడెను. మోదుగు ఆకులను తెచ్చి ఎండపడకుండా గొడుగుగా తయారు చేశాను. తన వద్ద ఉన్న సొరకాయ బుర్రలో ఉన్న నీటిని చల్లి ఆ మునీశ్వరుని సేద తీర్చెను. త్రితుడును వాను చేసిన ఉపకారములచే సేదతీరి సొరకాయ బుర్రలోని నీరు త్రాగి మోదుగాకుల గొడుగుతో ప్రయాణము చేసి ఒక గ్రామమును చేరి సుఖముగా ఉండెను. హేమకాంతుడు వైశాఖ వ్రతమును ఆచరింపకపోయినను జాలిపడి త్రితునకు గొడుగును కల్పించి నీటిని ఇచ్చుటచే వానికి గల పాపములన్నీ పోయెను. దీనికి హేమకాంతుడు మిక్కిలి ఆశ్చర్యపడెను. కొంతకాలమునకతడు రోగగ్రస్తుడై ఉండెను. పైకి లేచి ఉన్న జుట్టుతో భయంకరాకారులకు యమదూతలు వాని ప్రాణములను కొనిపోవచ్చిరి. హేమకాంతుడును వారిని చూచి భయపడెను. వైశాఖమున మోదుగాకుల గొడుగును సొరకాయ బుర్ర నీటిని ఇచ్చిన పుణ్యఫలమున వానికి శ్రీ మహావిష్ణువు స్మృతికి వచ్చి అవసాన దశలో విష్ణువును స్మరించెను. దయాశాలియగు శ్రీ మహావిష్ణువు వెంటనే తన మంత్రి విశ్వక్సేనుని పిలిచి, నీవు హేమకాంతుని భయపెట్టుతున్న యమదూతలను నివారింపుము. వైశాఖమాస ధర్మమును పాటించిన హేమకాంతుని వారి నుండి రక్షింపుము. హేమకాంతుడు వైశాఖ ధర్మమును ఆచరించి నాకిష్టమైన వాడయ్యను, పాపహీనుడయ్యను, ఇందు సందేహము లేదు. ఇంతకు పూర్వము అపరాధములు చేసినను నీ కుమారుడు ఒక మునిని కాపాడినవాడు, మోదుగాకుల గొడుగును నీటిని ఇచ్చినవాడు. ఆ దాన ప్రభావమున ఇతడు శాంతుడు, దాంతుడు, చిరంజీవి, శౌర్యాది గుణసంపన్నుడు, నీకు సాటి అయినవాడు. కావున వీరిని రాజుగా చేయుమని నా మాటగా అతని తండ్రికి చెప్పుమని శ్రీ మహావిష్ణువు విశ్వక్సేనుని హేమకాంతుని వద్దకు పంపెను.
భగవంతుని ఆజ్ఞ ప్రకారము విశ్వక్సేనుడు హేమకాంతుని వద్దకు పోయెను. యమదూతలకు విష్ణువు మాటలు చెప్పి పంపెను. హేమకాంతుని తండ్రి కుశకేతువు వద్దకు కొనిపోయి శ్రీ మహావిష్ణువు చెప్పిన మాటలను చెప్పి వానికి విశ్వక్సేనుడు హేమాంగదుని అప్పగించెను. కుశకేతువు భక్తితో చేసిన పూజలను స్తుతులను స్వీకరించెను. కుశకేతువు కూడా సంతోషముతో తన పుత్రుడి స్వీకరించెను. తన పుత్రుడుకు రాజ్యమునిచ్చి విశ్వక్సేనుని అనుమతితో భార్యతో పాటు వనములకేగి తపమాచరించబోయెను. విశ్వక్సేనుడును కుశకేతువును హేమకాంతుని ఆశీర్వదించి విష్ణు సాన్నిధ్యమున కరింగెను. హేమకాంతుడు మహారాజైనను ప్రతి సంవత్సరము వైశాఖమాసమున వైశాఖ వ్రతమును దానికి చెందిన దానములను చేసి విష్ణుప్రీతికి పాత్రుడయ్యను. హేమకాంతుడు బ్రహ్మజ్ఞాని అయి ధర్మ మార్గమును అవలంబించి శాంతుడు, దాంతుడు, జితేంద్రియుడు, దయాస్వభావి అయి అన్ని యజ్ఞములను చేసెను. సర్వ సంపదలను పొంది పుత్రులు పౌత్రులతో కూడిన వాడై సర్వభోగములను అనుభవించెను. చిరకాలము రాజ్యమును చక్కగా పాలించి విష్ణులోకమును పొందెను. ఓ శృతకీర్తి మహారాజా, వైశాఖ ధర్మములు సాటిలేనివి, సులభ సాధ్యములు, పుణ్యప్రదములు, పాపమును దహించునవి, ధర్మార్థకామ మోక్షములను కలిగించునవి. ఇట్టి ధర్మములు సాటిలేని పుణ్యఫలములు నిచ్చునని శృతదేవ మహర్షి శృతకీర్తి మహారాజుకు వివరించెను అని నారదుడు అంబరీషునకు చెప్పాను. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఓ లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరియు నా ఈ వీడియోలను మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.